గ‌తంలో పిల్లలే ప్రపంచం, పిల్లలు పుట్టడం ఓ వరం అనుకునేవారు. పిల్లలు పుట్టకపోతే ఎంతో కుంగుబాటుకు లోనయ్యేవారు. పిల్లలు పుట్టట్లేదని చాలా జంటలు ఆసుపత్రుల చుట్టూ తిరగడం చూస్తుంటాం. కానీ ఈ మధ్యకాలంలో పిల్లలు అనవసరమని, పిల్లలు లేని జీవితమే మేలనే జంటల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అదేంటనుకుంటున్నారా? దాన్నే డింక్ లైఫ్ అంటున్నారు. మరి డింక్ అంటే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అని అర్థం. ఈ ట్రెండ్ ఇప్పటికే చాలా దేశాల్లో పాపులర్ అయింది. ఇప్పుడిప్పుడే మన దేశంలో కూడా ప్రధాన నగరాలైన ముంబై, బెంగళూరు, హైదరాబాద్లో ఈ ట్రెండ్ వ్యాపిస్తోంది. అవునండి, పిల్లలు పుట్టడం మూలంగా స్ట్రెస్ పెరుగుతుందని, ముఖ్యంగా ఆడవాళ్ళ కెరీర్లకి అడ్డంకిగా మారుతుందని, అలాగే ఖర్చులు కూడా పెరుగుతున్నాయని, తల్లుల్లో ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని, పిల్లల మూలంగా తమను తాము ప్రేమించుకోలేకపోతున్నామని పిల్లల్ని కనడం మానేస్తున్నారు. ప్రస్తుతం ఆర్థిక ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని, పిల్లల్ని పెంచడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న విషయంగా భావిస్తున్నారు. తల్లిదండ్రులు ఇద్దరు కలిసి సంపాదించిన దాంట్లో సగానికి పైగా పిల్లల కోసమే ఖర్చు చేయాల్సి వస్తుందని, దీంతో వారు అనుకున్న విధంగా జీవించలేకపోతున్నామని అనుకుంటున్నారు. దీంతో పాటు రాను రాను ఇన్ఫ్లేషన్ పెరుగుతుండటం, సరైన ఉద్యోగ భద్రత లేకపోవడం, కరోనా లాంటి ఉపద్రవాలు పుట్టుకురావడం మూలంగా కూడా పిల్లల్ని కనడానికి యువ జంటలు జంకుతున్నారు. పిల్లల్ని కనడానికి ఇష్టపడని కొందరు కుక్కల్ని, పిల్లుల్ని పెంచుకుంటున్నారు. వాటినే పిల్లల కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఇలా జంతువుల్ని పెంచుకోవడం మూలంగా ఎలాంటి సమస్యలు ఉండవంటున్నారు. జర్మనీ, రష్యా, తైవాన్, చైనా లాంటి దేశాల్లో జననాల రేటు భారీగా తగ్గడంతో మహిళలకు మెటర్నిటీ లీవ్స్తో పాటు పిల్లల చదువు వంటి అనేక అంశాలపై ప్రభుత్వాలు దృష్టి పెట్టాయి. ఆయా దేశాలు జనాభాను పెంచుకునేందుకు ఆర్థిక సాయాలు కూడా అందిస్తున్నాయి. ఇదిలా ఉంటే UK, US, Singapore, Austria, Canada, Finland, Bahrain లాంటి దేశాల్లో మాత్రం పిల్లలు వద్దు అనుకునే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతోంది. సింగపూర్లో 40 ఏళ్లు దాటిన వారిలో 23% వరకు పిల్లలు వద్దనుకుంటున్నారు. అమెరికాలో 18 నుంచి 49 ఏళ్ల వయసున్న వారిపై ప్యూ రీసెర్చ్ సెంటర్ ఓ అధ్యయనం చేసింది. అందులో అమెరికన్లు పెళ్లి వద్దు అనుకోవడం లేదు, కానీ దాదాపు 44% మంది పిల్లలు వారి బాధ్యతలు వద్దు అనుకుంటున్నట్లు తెలిసింది. బ్రిటన్లో అయితే 50%కి పైగా జంటలు పిల్లలు లేని జీవితాన్నే కోరుకుంటున్నట్లు తేలింది. ఈ డింక్ లైఫ్తో రాను రాను ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయని, నెక్స్ట్ జనరేషన్ అనేది లేకుంటే అభివృద్ధి అనేది ఉండదని కొందరు అభిప్రాయపడుతున్నారు.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.